సీతారాం ప్రాజెక్టు నీళ్లను వర్తింపజేయాలి. ఏజెన్సీ ప్రాంత భూములకు సీతారాం ప్రాజెక్టు నీళ్లను రోల్లపాడు చెరువును రిజర్వాయర్గా, రోల్లపాడు చెరువులోకి రిజర్వాయర్గా సీతారాం ప్రాజెక్టును రోల్లపాడు చెరువులోకి, బయ్యారం చెరువును రిజర్వాయర్. న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో జరుగుతున్న దశల వారి ఉద్యమ కార్యక్రమాన్ని సీతారాం ప్రాజెక్టు నీళ్ళు ఏవైతున్నాయో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు, మహబూబాబాద్ జిల్లాకు, ములుగు జిల్లాకు వర్తింపజేయకుండా ఈ నీళ్ళని తిరిగి అటు బ ఖమ్మం జిల్లా వైపు తరలించడం అనేటువంటి జరుగుతుంది. ఇది జలదోపిడీ అనేటువంటిది జరుగుతుంది. ఈ జలదోపిడీ ముగ్గురు మంత్రులు కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే నిర్వహిస్తున్నది. ఈ దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ముఖ్యంగా గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే రోల్లపాడు చెరువును రిజర్వాయర్గా మార్చాలన్నదో దాన్ని రిజర్వాయర్గా మార్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. బయ్యారం చెరువును మినీ రిజర్వాయర్గా మార్చాలని కోరుతున్నాం. ఏజెన్సీ ఆదివాసీ ప్రాంతాల భూములు ఏవైతున్నాయో ఆ భూములు వెనకబడి ఉన్నాయి, వాటికి సీతారాం ప్రాజెక్టులను నీళ్ళని ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దీనికి కావాల్సినటువంటి నిధుల్ని ఈసారి బడ్జెట్లో కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ చర్యల్ని ప్రభుత్వం గతంలో మేము చేపట్టాం, ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాం. ఈ కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ మీద గత టీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రాక్షస నిర్బంధాన్ని ప్రయోగించింది. అక్రమ కేసులు పెట్టి నిర్బంధం ప్రయోగించి మమ్మల్ని అరెస్ట్ చేయటం అనేటువంటి జరిగింది. అయినా ఈ సమస్య పరిష్కారం కాలేదు. ఈ సమస్యని పరిష్కరించని ఎడల తిరిగి మేము ఈరోజు దశల వారి ఆందోళన కార్యక్రమాన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ, మహబూబాబాద్ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. దీన్ని మేము ప్రధానంగా డిమాండ్ చేసేటువంటిది ఏంటంటే, ఇప్పటికైనా ఏజెన్సీ ప్రాంతంలో పోడు భూములకి, గిరిజనులకి, వ్యవసాయ రంగానికి సీతారాం ప్రాజెక్టు నీళ్ళని అందించాలి. రోల్లపాడు చెరువుని రిజర్వాయర్గా మార్చాలి. బయ్యారం చెరువుని మినీ రిజర్వాయర్గా మార్చాలి. ఈ నీళ్ళని అందించనటువంటి ఎడలు దశల వారి ఉద్యమ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. జల దోపిడీ కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా దశల వారి ఉద్యమ పోరాటాన్ని కొనసాగిస్తాం. ఈ క్రమంలో ఎట్లాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొంటాం. ప్రభుత్వం మెడలు వంచి ప్రభుత్వం యొక్క సీతారాం ప్రాజెక్టు యొక్క నీళ్ళని ఈ ప్రాంతానికి వర్తింపజేసేటువంటి విధంగా మా ఉద్యమ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అట్లాగే అన్ని రాజకీయ పార్టీలు, ఆదివాసీ గిరిజన సంఘాలన్నింటినీ కలుపుకొని దశల వారి ఉద్యమాన్ని రానున్న కాలంలో కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా స్పష్టం చేస్తున్నాం.